హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇంకా మేమైతే బతుకమ్మ పూలు తెంపుదామని చెప్పేసి బంతి పూలు అయితే వేసిన చేనులా, పత్తి చేనులా.
ఏమైందా?
ఇప్పుడైతే తెంపుకోపోతానికి ఇక నేను, మా చిట్టి తల్లి, మా సార్ అయితే వచ్చినాము. ఇంకా ఎన్ని పూలు వెళ్తాయో చూద్దాము.
నడవే నడువురా.
ఇప్పుడు కొన్ని తెంపుదాము, నెక్స్ట్ సద్దుల బతుకమ్మ కొన్ని తెంపుదాం. రేపే బతుకమ్మ కాబట్టి ఇంకా రేపు పనులు ఉంటాయి కాబట్టి ఇప్పుడే తెంపుదాం అని చెప్పేసి ఈవినింగ్ టైంలో వచ్చేసినాం. మా చిటితల్లి అయితే బతుకమ్మ ఆడి అలసిపోయి వచ్చింది.
ఏముందిరా కుండలు నచ్చింది.
ఇంక వెళ్దాము బంతి చెట్ల దగ్గరికి. చూడండి మా చిటితల్లి మా ఆయన అయితే వస్తారు. ఇప్పుడైతే చూడు బంతి చెట్ల కాడికైతే వచ్చినాము. బంతి పూలు చూడండి ఎంత బాగా పూసినాయో. ఫ్రెండ్స్ ఇక చూడు రీ బతుకమ్మ కోసం పత్తి చేనులా వేసినాం కదా బంతి పూలు, చూడండి ఎంత పెద్దగా పూసినాయో, ఎంత బాగున్నాయో. ఇక రేపు బతుకమ్మ కదా, ఇక తెంపడానికి అయితే వచ్చినాము. వచ్చినా ఆగు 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 నువ్వే తెంపకుంటా. చూడండి ఎంత పెద్దగా పూసినాయో, చాలా బాగున్నాయి. ఆగులే నేను తెంపుతాను, నువ్వే తెంపకుంటా, చెట్టు కొడుతున్నావు. పెద్ద పెద్ద పూలు అయితే తెంపుదాము. నెక్స్ట్ అయితే పెద్ద ఇంకా పెద్ద బతుకమ్మ కోసం ఉంచుదాం.
ఉమ్.
ఫ్రెండ్స్ చూసిర్రా, ఇప్పుడైతే ఒక్క చెట్టుకైతే తెంపినాము. పెద్ద పెద్ద పూలు అయితే తెంపుకొచ్చిన. అబ్బా ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఇట్లా పచ్చి చేనులు వేసుకుంటే మంచిగా వచ్చినాయి. ఎప్పుడైనా కొనేది, ఈసారి అయితే మంచిగా చేనులు వేసుకున్నందుకు బతుకమ్మకి అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా కొన్ని చెట్లకు ఉన్నాయి, అవి తెంపుదాం వెళ్ళి. ఫ్రెండ్స్ ఇగో పట్టుకుచ్చుల పూలు కూడా ఉన్నాయి, ఇంకా తెంపుతున్నా ఫ్రెండ్స్. ఇవి కూడా వేసిన కొన్ని, అవి కొన్ని బంతి పూలు, కొన్ని అయితే పట్టుకుచ్చుల పూలు అయితే వేసిన. చూడండి ఈ విధంగా పూసినాయి. ఇవి అయితే తెంపుతున్నా బతుకమ్మ కోసం. మార్నింగ్ అయితే పని తీరదు కాబట్టి ఇప్పుడే తెంపి పెట్టుకుంటే అయిపోద్ది. ఎందుకో ఇవి కొంచెం ముద్దలాగా ఉయ్యలేదు, ఏడెలుపుగా పూసినాయి. కొన్ని అయితే ఉంచుదాం సద్దుల బతుకమ్మ. ఫ్రెండ్స్ ఆరెంజ్ కలర్ లోనైతే ఉన్నాయి పట్టుకుచ్చుల పూలు, ఇవైతే తెంపుతున్నా.
డాడీ
చూడండి కలర్ అయితే మంచిగా అనిపిస్తున్నాయి, ఎంత బాగున్నాయో.
డాడీ డాడీ
ఇవి కూడా కొన్ని సద్దుల బతుకమ్మకు ఉంచుదాం.
చూడండి, నేను వేసిన చెట్ల పూస్తే ఎంత హ్యాపీ. అటు చూపి డాడీ, ఎంత బాగున్నాయో. ఫ్రెండ్స్, మా ఆయన కూడా బంతి పూలు తెంపారు చూడండి. చిడతల్లి
నాది నాది. వావ్,
ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగా పూసిందో బంతి చెట్టు అయితే. మంచిగా తెంపు బావ. మా చిట్టి తల్లి మా ఆయన అయితే తెంపుతుర్రు. పొడుగు పొడుగు కాడలు పొడుగు పొడుగు తెంపు. చిలకలు ఇవైతే మంచిగా ఉన్నాయి పూలు, వెడల్పు బాగా పూసినాయి. అన్నీ తెంప, కొన్ని ఉంచు. నాని నువ్వు ఎన్ని తెంపినావు డాడీ? అవి నువ్వే తెంపినావా? వావ్, ఇవి నీ బతుకమ్మ కానీ తెంపుకున్నావా?
ఈ మీ బతుకమ్మకి, నా బతుకమ్మకి.
ఓకే, ఇందులో వేసే. ఈ ఫ్లవర్ ఎంత పెద్దగా పూసిందో, బా బాగున్నాయి.
అమ్మా ఫ్లవర్ మంచి పూలు తెంపుతున్నా. నా బుడ్డయి
చూడండి మా బేసిన్ అయితే నిండిపోయింది. మీరు కూడా ఇట్లా వేసుకోండి, మంచిగా యూజ్ అవుతుంది బతుకమ్మకైతే.
నా బుడ్డయి పువ్వులు.
మా చిడితల్లి తెంపుతుంది చూడండి. దీని నిండానైతే వెళ్ళినాయి, ఇంకా కూడా కొన్ని వెళ్తాయి, ఇక తెంపుతాము. ఫ్లవర్స్ అయితే పెద్ద పెద్దగా ఎంత బాగున్నాయో, కొన్న పూల కంటే కూడా ఎంత పెద్దగా పూసినాయో చూడండి చేన్ల. మీరు కూడా చేన్లో వేసుకోండి, మంచిగా బతుకమ్మకు యూజ్ అవుతాయి. ఎప్పుడైనా కొనుక్కోచ్చేది కానీ ఈసారి అయితే నేను వేసినా కదా పూసినందుకు మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి ఇంకా కూడా వెళ్తాయి, తెంపుదాం friends.
Bye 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 bye.
Bye. Hi friends, ఇక మా చిట్టి తల్లి చూడుర్రి.
మళ్ళీ
ఇవన్నీ నువ్వే తెంపినవారా చిట్టి తల్లి? మీ స్కూల్లో బతుకమ్మ మంచి జరిగిందా? ఇంకా మేమైతే ఇంటికి వెళ్తున్నాం. పూలు తెంపుడు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పదా నాన్న.
వస్తావా?
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంటికి వెళ్ళే దారిలో బాబాయ్ చూడుర్రి, మేకపోతుని బండి మీద కూర్చోబెట్టుకొని వస్తున్నాడు.